అధ్యక్షుడు డాక్టర్ జాన్ శామ్యూల్ కిమ్ అని నా పేరు. ఇటీవలే మేము ఆంధ్ర రాష్ట్రంలో మా యొక్క సంస్థ తరపున ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మరి దాదాపు ఒక సంవత్సరం నుండి మా యొక్క సంస్థని జిల్లా స్థాయి నుండి మండల స్థాయి వరకు, వార్డు స్థాయి వరకు కూడా కమిటీలను ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మానవ హక్కుల సంరక్షణను గురించినటువంటి అవగాహన కార్యక్రమాలు ఎన్నో మేము ఈ రీతిగా చేసుకుంటూ వస్తాం. ఇటీవలే ఆంధ్ర రాష్ట్ర కొన్ని సంభవాలు, ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. వాటి మీద మేము కంప్లైంట్స్ కూడా రేస్ చేశాము. కొంతమందికి మేము జస్టిస్ కూడా ఇచ్చాము. కొంతమందికి జస్టిస్ ఇచ్చే ప్రాసెస్లో కూడా ఉన్నటువంటి కొన్ని కంప్లైంట్స్ కూడా మేము హ్యాండిల్ చేస్తూ వచ్చినాము. మా యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దేశంలో, భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో అవినీతి, అన్యాయాలు, తర్వాత అక్రమాలు, మానవ హక్కుల ఉల్లంఘనలు ఎక్కువైపోతున్నాయి. చాలా క్రైమ్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మహిళల మీద దౌర్జన్యాలు, డ్రగ్స్, గాంజా, కొకేన్ ఇలాంటి భయంకరమైనటువంటి చట్ట విరుద్ధమైనటువంటి కార్యకలాపాలు ఈ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ విపరీతంగా మరి వ్యాపకపోయి వ్యాపించి వాటికి చాలామంది కూడా బానిసలైపోతున్నారు. వీటి మీద మరి ప్రజలకి అవగాహన కావాలి, తర్వాత వారి యొక్క హక్కులను గురించినటువంటి అవగాహన వారికి కావాలన్నటువంటి ఉద్దేశంతో మా యొక్క సంస్థ మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది ఇటీవలే. ఇంకా మా యొక్క సంస్థని ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ప్రజకి, అంటే ఏ జాతి మత భేదం లేకుండా, కుల వర్గాలకి సంబంధించినటువంటి భేదాలు లేకుండా అందరికీ సరి సమానంగా మరి న్యాయాన్ని చేకూర్చాలి అనేటువంటి విషయం, మరి ఇంకా ఎంతోమంది ప్రజలకి మరి అందుబాటులో వారికి సహాయంగా అండగా నిలబడాలి, వారికి సామాజికమైనటువంటి న్యాయాన్ని మేము కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా మరి రాష్ట్ర స్థాయిలో నుంచి కమిటీలను ఏర్పాటు చేశాం. ఈరోజు రాష్ట్ర స్థాయి నుండి వార్డు స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేయబడి వాళ్ళందరూ కూడా మరి సభ్యత్వం తీసుకునే సంస్థలో మరి మన సంస్థ కొరకు రాష్ట్రంలో పనిచేస్తూ వస్తున్నారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటిని కూడా మేము మరి వెంటనే చట్టపరమైన రీతిలో తీసుకొని వాటిని మేము పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇటీవలే మేము మరి చిత్తూరు జిల్లాలో ఒక కార్యక్రమం చేయడం జరిగింది.
యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ర్యాలీ అని మరి దాదాపు కొన్ని వందల మంది స్టూడెంట్స్ని పెట్టుకొని ర్యాలీ చేయడం జరిగింది. ఆ యొక్క ర్యాలీలో మరి ఎంతో మంది మాకు సహకరించినారు, అధికారులు కూడా మాకు సహకరించినారు. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కానీ, తర్వాత ఆర్డిఓ గారు కానీ, తర్వాత డిఓ గారు, వీళ్ళందరూ కూడా మాకు ఎంతో సహకరించినారు. ఆ యొక్క కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మరి హోమ్ మినిస్టర్ గారు, మరి గౌరవనీయులైనటువంటి శ్రీమతి తానేటి వనితా మేడం గారు, ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమానికి హోమ్ డిపార్ట్మెంటు మరి హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం డ్రగ్స్ని నిర్మూలన చేయాలా, డ్రగ్స్ గురించి అవేర్నెస్ చేయాలా అనేటువంటిది హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమం. కాబట్టి వారు వారిని సంప్రదించినప్పుడు ఆమె కూడా దీనికి ఎంతో మరి సహకరించింది, మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు యువత డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. కాలేజీలలో, ఎస్పెషల్లీ ఇన్స్టిట్యూషన్స్లలో, స్కూళ్ళలో గాంజా, డ్రగ్స్, చిన్న చిన్న పిల్లలు మూడో తరగతి నాలుగో తరగతి చదివే పిల్లలు కూడా ఈరోజు మద్యపానం సేవించేటువంటిది, ధూమపానానికి, తర్వాత ఇలాంటి డ్రగ్స్కి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి గురి అవుతున్నారు, బలి అవుతున్నారు. ఇలాంటి భయంకరమైనటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. దీని ద్వారా ఎన్నో క్రైమ్స్ జరుగుతున్నాయి, యువత పాడైపోతున్నారు, యువత భవిష్యత్తు నా సర్వనాశనం అయిపోతా ఉంది. అంటే దీని గురించి ఆలోచించే వాళ్ళు ఎవ్వరు లేరు. దీని గురించి ఆలోచించి వీటిని గురించి మరి ఒక యాక్షన్ తీసుకోవాలన్నటువంటి మరి ఇది ఎవరికి లేదు. అధికారులు కానీ ఏదో పైకి వారు చూస్తున్నారు, చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు కానీ కానీ వీటిని నిర్మూలించాలి, ఇలాంటి చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలని నిర్మూలించాలన్నటువంటి అవగాహన కానీ అలాంటి ప్రయత్నం కానీ ఎవరు చేయట్లేదు. అందుకే మా సంస్థ ఇలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు, యువతరాన్ని పాడు చేస్తున్నటువంటి, యువత భవిష్యత్తును పాడు చేస్తున్నటువంటి, మన దేశాన్నే రాబోయేటువంటి యువతరానికి మన దేశం మరి ఒక మూలంగా ఉండాలి, ఈ యువత మన దేశానికి ఒక పిల్లర్లుగా ఉండాలి. అలాంటిది ఈరోజు యువత పాడైపోతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాలను గురించి మేము మరి భయంకరంగా మేము ఖండిస్తున్నాము. తర్వాత ఇలాంటి చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలని మేము నిర్మూ నిర్మూలించాలని మేము పోరాడుతున్నాము. యువత భవిష్యత్తును కాపాడాలి మొట్టమొదటిగా. స్కూల్స్లలో మరి కాలేజీలలో మరి ఎక్కడ చూసినా ఈ డ్రగ్స్ భయంకరంగా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ డ్రగ్స్ మాఫియా, దీని వెనకాల ఉన్నటువంటి డ్రగ్ మాఫియాని ఎవ్వరు కూడా ఆపలేకపోతున్నారు. ఇందులో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇందులో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ ఉంది. అధికారులే కానీ, లేకపోతే రాజకీయ నాయకులే కానీ, మరి ఇలాంటి మరి వాటిని ఎలాగైనా నిర్మూలించాలనేటువంటి ఒక స్టెప్ తీసుకోవాలి.
ఈ విషయంలో మరి హోమ్ మినిస్టర్ గారు మాకు ఎంతో సపోర్ట్ చేశారు. మీరు చేస్తున్న కార్యక్రమం మంచిది, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఆమె ఒక గంట సేపు మాతో మాట్లాడడం జరిగింది. కాబట్టి మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో అవినీతిని, అక్రమాల్ని, అన్యాయాల్ని, ఇలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా సంస్థ తరపు నుంచి. ఎందుకంటే మా సంస్థకి చట్ట పరిధిలో మేము పనిచేస్తున్నాం. ఏ కంప్లైంట్స్ వచ్చినా లీగల్గా మేము తీసుకుంటున్నాం, అది ఆడిట్ చేపిస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉంది మా దగ్గర. ప్రతి డాక్యుమెంటరీ మేము పక్కాగా మేము మెయింటెనెన్స్ చేస్తా ఉన్నాం. గవర్నమెంట్కి మేము లెక్క చెప్తున్నాం. ఇటీవల మేము ఢిల్లీకి వెళ్ళాం, నీతి ఆయోగ్లో సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్లో కూడా మాకు వాళ్ళు ఎంతో సహకారం ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని రిపోర్ట్తో మాకు పంపించండి, మేము కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు సంపూర్ణంగా సహకారం ఇస్తాము, మీకు సపోర్ట్ చేస్తాము. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ అధికారులకు కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ మేము ఆ సర్క్యులేట్ చేస్తాము, మీకు సపోర్ట్ చేయమని చెప్పి మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి. ఈ రీతిగా మరి మేము అధికారికంగా మేము అన్నిటిని కూడా మరి పొందుపరుచుకొని ఈ యొక్క కార్యక్రమంలో మేము భాగవహిస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, మానవ హక్కుల ఫండమెంటల్ రైట్స్ ఏమైతే ఉన్నాయో అవి వాటి వారికి ఉల్లంఘన కాకుండా వాటిని సంరక్షించి వారికి న్యాయం చేకూర్చే విధంలో మేము పనిచేయాలని ఇప్పుడు మేమందరం కూడా ఈరోజు మరి విజయవాడలో ఒక సభను ఏర్పాటు చేశాం. మా యొక్క అన్ని జిల్లాల్లో నుండి మరి మా యొక్క కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. మరి మేమందరూ కూర్చొని మరి రాబోయేటువంటి ముందు దినాలలో ఎలక్షన్ అయిన తర్వాత మరి విజయవాడలో ఒక భారీ ఎత్తున అంటే అన్ని కాలేజీలు, అన్ని ఇన్స్టిట్యూషన్స్ మేము గ్యాదర్ చేసుకొని స్కూళ్ళతో కూడా సహా మేము అందరినీ గ్యాదర్ చేసుకొని ఒక ర్యాలీని నిర్వహించాలని మేము తీర్మానం చేస్తున్నాం. ఎందుకంటే ఈ ర్యాలీ విజయవాడ సిటీలో ఎక్కడ చూసినా ఈ గాంజా డ్రగ్స్ అనేది మరి టన్నులు టన్నులు, కేజీలు కేజీలు అంటే ఆ ఏంటి మరి సప్లై అవుతాం. వీటన్నిటిని కూడా మేము ఖండించి యూత్ని కాపాడడానికి కొరకు వారికి అవగాహన కల్పించి ఇటువంటి వాటిలో వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా మరి ఎంతో మంది యూత్ కూడా అమ్మడానికి తర్వాత సప్లై చేయడానికి వాళ్ళు మోటివేట్ చేస్తున్నటువంటి విషయాలు కూడా మాకు తెలుస్తూ వచ్చినాయి కాలేజీలలో. కాబట్టి దాని ద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా పాడైపోయి క్రైమ్కి పాల్పడి వారి జీవితాలను కూడా నాశనం చేసుకుంటున్నారు, జైలు పాలవుతున్నారు. చెప్పేది ఏంటంటే మా సంస్థ నుంచి తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి పేరెంట్స్ మీ పిల్లల విషయంలో మరి మీరు మాతో సహకరించండి. మేము ఈ యొక్క విజయవాడ మరి పట్టణంలో విజయవాడ పట్టణంలో మేము ఒక ర్యాలీని నిర్వహించి ఈ యొక్క డ్రగ్స్ తర్వాత అవినీతి.